హలో అండి, welcome back to my channel. After long time నేను ఒక వీడియో షేర్ చేస్తున్నాను. అదేంటంటే ఈ మధ్య తెగ వైరల్ అవుతున్న pumic stone అనేది ఎలా వర్క్ చేస్తుంది అనే దాన్ని ఈరోజు ఈ వీడియో అనమాట. సో చూసారు కదా, ఉప్పు నీళ్ళు అనమాట. ఇవన్నీ బాగా చాలా బాగా గార పట్టేసిపోయింది. ఎలా క్లీన్ చేయాలా అని ఆన్లైన్లో ఎత్తుకుతుంటే ఈ pumic stone అనేది నాకు అమెజాన్లో అమెజాన్ ఆర్ మీషో ఫ్లిప్కార్ట్లో యూస్ తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. దాన్ని వాటర్లో తడిపేసి ఎక్కడైతే మనకి గార ఎక్కువగా పట్టింటుందో అక్కడనేది నీట్గా క్లీన్ చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకుంటూ పోవాలి. మీకు సైలెంట్లో పెట్టకుండా నేను క్లీన్ చేసేదాన్ని బట్టి చూపిస్తున్నాను. సౌండ్స్ వస్తాయన్నమాట. మనకు వీలైనంతగా ఎక్కడ ఎక్కువ గార పట్టింటే అక్కడ తుడుచుకోవాలి. మీకు ఎగ్జాంపుల్కి నేను చూపిస్తున్నాను. నాకు ఈ pumic stone అయితే నాకు చాలా బాగా గార పోయిందనమాట. చూసారు కదా, ఇది క్రాక్స్ కానీ లేకపోతే డ్యామేజెస్ కానీ టైల్స్కి ఏమీ కూడా లేదు, అంత నీట్గా పోయింది. కావాలనుకుంటే మీరు కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్ are.